나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఇప్పుడు మనమైతే మహానంది నుంచి యాగంటి అయితే వచ్చేస్తున్నాము. మనకు కనిపించే ఈ ప్యాలెస్ నవాబ్ బంగ్లా. ఇది అరుంధతి సినిమాలో ఉంది. ఇది మనకు బనగానపల్లి దాటిన తర్వాత కనిపిస్తుంది. మనం బనగానపల్లి దాటిన తర్వాత 5-6 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకు ఒక ఆర్చి లాంటిది వస్తుంది. ఈ ఆర్చి దగ్గర మనం రైట్ సైడ్కి టర్న్ తీసుకుంటే మనకి యాగంటి వెళ్ళే రూట్ వస్తుంది. యాగంటి వెళ్ళే రూట్లో ఆ దూరంగా ఉన్న కొండలు ఇవన్నీ మనకి కనువిందుగా కనపడతా ఉంటాయి. ఇప్పుడు మనం వచ్చేసాం యాగంటి టెంపుల్కి. ఇదే యాగంటి టెంపుల్. చుట్టుపక్కల దీని కొండలు కేవ్స్ ఆకారంలో సూపర్గా ఉన్నాయి. కొండలు మామూలుగా కాకుండా ఇక్కడైతే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సున్నపు రాళ్ళు వీటితోటి ఏర్పడిన కొండలు కావటం వల్ల ఇక్కడ వచ్చేసి కోతకి గురయ్యి ఒక స్ట్రైట్ స్ట్రక్చర్ లాగా కొండలు ఏర్పడి ఉన్నాయి. చుట్టుపక్కల కొండలు, మధ్యలో ఆలయం. ఈ యాగంటి శైవ క్షేత్రానికి ఒక ప్రత్యేకమైన అందాన్ని తీసుకొచ్చింది. ఈ యాగంటిలోనే అన్నమయ్య సినిమా షూటింగ్ దాదాపు చాలా వరకు చేశారు. మనం ఇప్పుడు ఆ లొకేషన్స్ కూడా చూద్దాం. కోనేట్లో లొకేషన్స్ ఇవన్నీ ఉంటాయి అక్కడ. ఆలయ పరిసర ప్రాంతాల్లో మన అడుగు పెట్టంగానే ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక చింతన అనేది కలుగుతుంది. ఇప్పుడు మనం యాగంటి గురించి తెలుసుకుందాము. యాగంటి ఒక ప్రసిద్ధ శైవ క్షేత్రం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రం గారు నివసించిన బనగానపల్లి పట్టణానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే ఈ యాగంటి. ఈ దేవాలయం వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించబడింది. సుందరమైన ప్రకృతి పరవశించే పుణ్యక్షేత్రాల్లో యాగంటి ఒకటి. ఇక్కడ ప్రతిష్ఠించిన నంది విగ్రహం అంతకంతకు పెరుగుతూ ఉంటుంది.
ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని పురావస్తు శాఖ వారు ధృవీకరించారు. యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయం బనగానపల్లి పట్టణానికి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాతపాడు అనే గ్రామం సమీపంలో నెలకొని ఉంది. అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ, వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేసిన గుహ వంటి పేర్లతో ఇక్కడ చారిత్రాత్మక పౌరాణిక గాథలు ముడిపడి ఉన్నాయి. యాగంటి సమీపంలోని నంది విగ్రహానికి యాగంటి బసవన్న అనే పేరు. కలియుగం అంతమయ్యే నాటికి యాగంటి బసవన్న లేచి రంకె వేస్తుందని శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వర్ణించారు. అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు ఉండవని ప్రతీతి. యాగంటి దేవాలయం 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం పాలకుల సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలచే ఈ ఆలయం నిర్మించబడింది. స్థల పురాణానికి చెందిన ఒక కథ ఏమిటంటే, ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గుహలో శ్రీ అగస్త్య మహామునీశ్వరుడు తపస్సు చేశాడంట. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేయాలని చెప్పారంట. కానీ విగ్రహం కాలి బొటనవేలు విరగటం వల్ల స్వామివారిని ప్రతిష్ఠించలేదంట. దాంతో నిరాశకు లోనైన మునీశ్వరులు శివుని గురించి తపస్సు చేశారంట. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఈ స్థలం కైలాసాన్ని పోలి ఉన్నందున శివుణ్ణి ప్రతిష్ఠించమని చెప్పాడంట. అప్పుడు మునీంద్రుడు ఒక శిలపై పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరుడుగా భక్తులకు దర్శనమివ్వాలని శివుణ్ణి కోరాడంట. ఇది ఒక కథ. రెండవ కథ వచ్చేసి చిట్టప్ప అనే శివభక్తుడు శివుని కొరకు తపస్సు చేశాడంట. శివుడు ఒక పులిలాగా ఆయనకి కనపడితే అప్పుడు పరమేశ్వరుడు తనకు పులి రూపంలో ప్రత్యక్షమైనాడని గ్రహించి చిట్టప్ప నేగంటి శివను నేగంటి అంటూ ఆనందంతో నృత్యం చేశాడంట. ఆలయానికి దగ్గరలో చిట్టప్ప గుహ ఒకటి ఉంది.
ఇక్కడి ముఖ మండపంలో స్వయంభువుగా వెలసిన బసవన్న విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతూ ఉంటుంది. దానిని చూడగానే లేచి రంకె వేయటానికి సిద్ధంగా ఉందేమోనని అనిపిస్తుంది. ఈ బసవన్న అంతకంతకు పెరుగుతూ ఉంటుందన్న మాటని పురావస్తు శాఖ కూడా నిర్ధారణ చేయటంతో మరింత మహిమాన్వితమైనదిగా వెలుగొందుతుంది. ఈ బసవన్న కలియుగాంతంలో యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానంలో రాయబడి ఉంది. యుగాంతంతో ముడిపడి ఉన్న ఈ ప్రత్యేకత యాగంటి బసవన్నకు ఉంది. ఇదే ఇక్కడ ఉన్న శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుహ. ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు స్వామివారి విగ్రహం కాలి గోరు విరిగింది కాబట్టి ఈ విధమైన అసంపూర్ణ విగ్రహం పూజలు అందుకోకూడదు. కావున ఇక్కడ ఈ గుహలో అగస్త్య మహాముని ప్రతిష్ఠించాడు. ఈ విగ్రహం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి నిర్మాణానికంటే ముంగలే ప్రతిష్ఠించబడిందంట. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానంలో ఈ స్థలం తిరుపతికి ప్రత్యామ్నాయంగా మారుతుందని రాశారని చెప్తారు. ఈ క్షేత్రానికి రోడ్డు మార్గం ద్వారా మాత్రమే చేరుకోగలము. బనగానపల్లి నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ యాగంటి క్షేత్రానికి బస్సుకు సౌకర్యం కలదు. కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.